గతంలో రైతులు చాలా కాలం నుంచి సాగయ్యే రకాలనే, అంటే పాత రకాల మీదనే ఆధారపడి సాగు చేస్తున్నారు. కాలక్రమేణా చాలా కొత్త రకాలు రైతులకు అందుబాటులో వచ్చాయి. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా కూడా ఈ మధ్య కాలంలో కొన్ని కొత్త రకాలు విడుదల చేయడం జరిగింది. అందులో ఒక ముఖ్యమైన రకం ఏంటంటే W G L triple one nine, W G L పదకొండు పంతొమ్మిది, వరంగల్ పదకొండు పంతొమ్మిది పేరుతో ఈ రకాన్ని మేము వరంగల్ పరిశోధనా స్థానంలో రూపొందించి, ముఖ్యంగా మార్కర్ అసిస్టెడ్ బ్యాక్గ్రాస్ బ్రీడింగ్ అనే పద్ధతిని ఉపయోగించి, బయోటెక్నాలజీని ఉపయోగించి ఈ రకాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ముఖ్యంగా వరంగల్ ప్రాంతంలో ఎక్కువగా, వరంగల్ వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ముఖ్యంగా తెలంగాణలో ఖరీఫ్లో ఎక్కువగా ఈ ఉల్లికోడు అనేది ఎక్కువగా వస్తూ ఉంది. ఈ ఉల్లికోడు అనేది రైతులకు చాలా సమస్యగా మారింది. అయితే ఈ ఉల్లికోడులో కూడా వివిధ జాతుల ఉల్లికోడులు ఉన్నాయి. ముఖ్యంగా ఉల్లికోడు జాతి ఒకటి, రెండు, మూడు, తర్వాత ఐదు, తర్వాత నాలుగు ఎం, ఇలా రకరకాల ఉల్లికోడు జాతులు ఉండడం వల్ల మనము వచ్చిన చాలా రకాలు కూడా ఈ వివిధ జాతుల ఉల్లికోళ్ళకు తట్టుకోవట్లేదు అన్నమాట. అయితే ఒకటి, మూడు, తర్వాత ఫోర్ ఎం ఈ మూడు రకాల జాతులను తట్టుకునే విధంగా ఈ WGL పదకొండు పంతొమ్మిది అనే రకాన్ని మేము రూపొందించడం జరిగింది. ఈ రకము స్వల్పకాలికంగా ఉండి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులలో పంటకు వచ్చి, తర్వాత గింజ నాణ్యత సాంబా మసూరిని పోలి ఉంటుందన్నమాట. దిగుబడి సామర్థ్యం కూడా దాదాపు సాంబా మసూరి లాగానే ఉంటుంది. తర్వాత ఆలస్యంగా నార్లు పోయేటకు అనుకూలమైన రకం. ఉల్లికోడు ముఖ్యంగా ప్రధానంగా మనకు ఆలస్యంగా నారు పోసిన వరిలోనే ఎక్కువగా ఆశిస్తుంది. ఎప్పుడైతే వర్షాలు రావో, కెనాళ్ళు, తర్వాత ప్రాజెక్టులో నీళ్లు, చెరువులలో నీళ్లు ఆలస్యంగా వస్తాయో అప్పుడు రైతులు తప్పనిసరిగా ఆలస్యంగా నార్లు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఉల్లికోడు ఎక్కువగా సోకుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలస్యంగా నార్లు పోయేటకు అనువైన ఈ బీపీటీ లాంటి సన్నగింజ రకాన్ని మేము రూపొందించడం జరిగింది. కాబట్టి రానున్న ఖరీఫ్లో రైతులు ఈ రకం సాగు చేసుకోదలిచినట్లయితే వరంగల్ పరిశోధన స్థానాన్ని సంప్రదించి ఈ బ్రీడర్ సీడ్ కానీ ఫౌండేషన్ సీడ్ కానీ పొందే అవకాశం ఉందన్నమాట.